తూర్పుగోదావరి జిల్లాలో తుఫాను ప్రభావం నేపథ్యంలో మంత్రి NaraLokesh రైతులతో ఫోన్ ద్వారా మాట్లాడారు. Nallajerla మండలంలోని ఎర్రకాలువ పరివాహక ప్రాంతంలో GopalapuramMLA Maddipati వెంకటరాజుతో సమన్వయం చేసుకుంటూ పరిస్థితిని తెలుసుకున్నారు. రైతులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యేకు ఆదేశించారు. కాలువ గట్లు బలపరిచే పనులను త్వరలోనే పూర్తి చేస్తామని రైతులకు హామీ ఇచ్చారు. తుఫాన్ సమయంలో ప్రభుత్వ సహాయ చర్యలు వేగంగా కొనసాగుతున్నాయని, ప్రతి రైతు సమస్యపై ప్రభుత్వం అప్రమత్తంగా ఉందని మంత్రిలోకేష్ స్పష్టం చేశారు.
గుంజలు పాత పేరు.
చేస్తే ఎమ్మెల్యే గారు విజిట్కి వచ్చారు సార్. ఇప్పుడు ట్రాక్టర్ మీద అందరు రైతులందరూ ఇక్కడికి ఉన్నాం సార్. ఇప్పుడు చూస్తున్నాం సార్. చూసి ఏదైనా ఉంటే ఎమ్మెల్యే గారు మీతో మాట్లాడతారు సార్.
మీరు అన్నట్టు ముందర మీరు చర్యలు తీసుకోండి.
Okay sir.
మనం పడుతున్నారు ఎట్లయితే పూర్తి చేసి ఆ రకంగా కూడా చేయాలి. నేను ఇన్ఫాక్ట్ ఇప్పుడే కరెక్ట్ 30 నిమిషాల ముందరే మాట్లాడుకున్నాం.
Okay sir.
ఈ కాలువలు ఎక్కడెక్కడ రాష్ట్రంలో ఒక 10-12 ఉంటాయి. ఈ గట్టి వర్షాలు పడినప్పుడు వరదలు వచ్చి కొంచెం పొలాలపై నీళ్ళు వస్తున్నాయి.
అవును సార్.
మంది ఉంది దాంట్లో. అది ఎన్ని ఆర్గనైజ్ కూడా చేద్దాం.
అలాగే సార్. ఇది 2018 వరదలప్పుడే ఈ గళ్ళన్నీ పడిపోయినాయి సార్. తర్వాత వచ్చిన 5 సంవత్సరాలు గవర్నమెంట్ ఏమీ కనీసం ఒక ఇసుక బస్తా కూడా వేయలేదు సార్ ఇందులో. దానివల్ల ఈ గళ్ళు చాలా ప్రమాదంగా ఉన్నాయి సార్. రైతులు ఎమ్మెల్యే గారు ప్రతి వెళ్ళినప్పుడల్లా రిక్వెస్ట్ లెటర్ ఇస్తున్నారు సార్. ఈ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఏదైనా ఫ్లడ్ ఎఫెక్ట్ ఏమైనా వస్తుందని భయపడి రైతులు అందరూ ఎమ్మెల్యే రిక్వెస్ట్ చేస్తే ఇప్పుడు విజిట్కి వచ్చారు సార్. చూస్తున్నాం సార్ అందరూ.
అంటే ముందస్తు చర్యలు తీసుకుంటాం better.
Okay sir.
జాగ్రత్తగా ఉండండి.
Okay sir, thank you.
చేశారు సార్. ఎమ్మెల్యే గారు కూడా ఈ విషయంలో మానిటరింగ్ బాగా చేస్తున్నారు సార్. 2 డేస్ నుంచి కంటిన్యూ చేస్తున్నారు సార్ ఎమ్మెల్యే గారు సార్.
ఎమ్మెల్యే గారు చేస్తున్నారు, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మానిటర్ చేస్తున్నారు. అందరూ ఫీల్డ్లో ఉండాలి.
అదే సార్, అదే సార్, అందరూ ఉంటున్నాం సార్.
ఈ టైంలో అందరూ అప్రమత్తంగా ఉండాలి. కార్యకర్తలు మనం కార్యక్రమాల్లో భాగస్వామ్యం అవ్వాలి. ప్రజలు
ఉంటాం Sir, ఉంటాం సార్,
Okay sir.
మనం ఉన్నాము, అందుబాటులో ఉంటున్నాము, చేస్తామంటే ప్రజలు కూడా ఒపీనియన్ ఉంటారు.
తప్పనిసరి సార్.
మనకు కూడా నిలబడతారు. ఏదో ఇబ్బంది ఉంటే కదా.
10,000 మంది వరకు ఫుడ్ కూడా అరేంజ్ చేయించారు సార్ ఎమ్మెల్యే గారు.
మంచి పని. సో జాగ్రత్తగా చూసుకోండి. నేను ఉంటాను.
అలాగే సార్.
అన్న నమస్కారం అన్న, మేము ఉంటాం అన్న. భోజన ఏర్పాట్లు అవి కూడా చేసుకున్నామన్న. అట్లా నమస్కారం అన్న.
ఏమంటే నాకు ఫీడ్బ్యాక్ ఇస్తాను.
అన్న అన్న అట్లా అట్లా అట్లా. Thank you, thank you.